ఓయే, ఈడ బుక్ పెట్టింది అడిపోయింది.
ఏమండి, చూడలేదు.
ఇంటికాడ ఉండి ఏం చేస్తున్నావు నువ్వు? ఖాళీగా కూర్చుంటావు కదా. అవు కదా, పలానా వస్తువు ఈడ పెట్టిపోయినాడు, జాగ్రత్త పెట్టాలని తెలియదా?
ఏమో అండి, నేను చూడలేదు. నా పనిలో నేనున్నాను.
ఏ పని చేస్తున్నావు ఇంటికాడ కూర్చొని? మూడు పూట్ల వండుకోవడం, కడుపులో తిని ఇంటికాడ కూర్చోవడం. అవు పలానా వస్తువు మత మర్చిపోయినాడు కదా, జాగ్రత్త పెడతాం అనేది ఏమైనా ఉందా నీకు? బయట తిరిగి వచ్చే మొగుడికి సవా లక్ష ఉంటాయి. అవు కదా, కష్టపడి వస్తున్నాడు కదా, అవన్నీ చూసుకోవాలని తెలియదా?
ఏమన్నావు నాన్న? అమ్మ ఇంటికాడ హాయిగా కూర్చోయిందా?
లేకపోతే ఇంటికాడ ఏం చేస్తుంది మీ అమ్మ?
అమ్మ మన కోసం తెల్లవారుజామునే 4 గంటలు లేచి పరుపులెత్తి కసువులు కొట్టి బండలు తుడిచి కడుపానికి పసుపు కుంకుమ రాసి ఇంటి ముందర ముగ్గేసి మన కోసం వేడి నీళ్ళు కాబెట్టి తొర్లిచ్చి నీకు కాఫీ నాకు పాలు పెట్టి మనం తిన్నీక టిఫిన్ చేసి పెట్టి మధ్యాహ్నం తిన్నీక లంచ్ చేసి పెట్టి క్యారియర్ కట్టి నన్ను స్కూల్కి రెడీ చేసి నిన్ను పనికి పంపించి మనం తిన్నాక మిగిలింది తిని బట్టలు ఉతికి ఐరన్ చేసి మళ్ళీ సాయంత్రం మనం తిన్నీక స్నాక్స్ రెడీ చేసి మళ్ళీ నీకు టీ ఇచ్చి మళ్ళీ కసువులు కొట్టుకొని ఇల్లంతా క్లీన్గా పెట్టి రాత్రి మనం తిన్నీక 2-3 రకాల కూరలు చపాతి అన్నం చేసి మనం పడుకోవడానికి పరుపులేసి గిన్నె చెంబులు తోమి రాత్రి 10కో 11కో పనుకుంటుంది నాన్న అమ్మ. మన కోసం అంత పని చేసే అమ్మను ఏ పని చేస్తుందని అంటావా నాన్న? అమ్మ మన కోసం జీతం లేని పని మనిషిగా, వంట మనిషిగా, భార్యగా, ఒక తల్లిగా, మన ఇంటి మహాలక్ష్మిగా ఇన్ని పనులు చేసి పెట్టి ఇన్ని బాధ్యతలు మోస్తున్న అమ్మను గుర్తించకపోగా అమ్మ ఏం పని చేస్తుంది అని అంటావా నాన్న? మనమేం పని చేస్తున్నాం నాన్న? పొద్దున 8కో 9కో లేచి హాయిగా టీలు పాలు తాగి కడుపు నిండా టిఫిన్ తిని నేను హాయిగా స్కూల్కి పోయి నువ్వు 9కో 10కో పనికి పోయి సాయంత్రం 6 గంటలకి ఇంటికి వచ్చి కడుపు నిండా స్నాక్స్ తిని ఓ గంట సేపు హాయిగా టీవీ చూసి రాత్రి మళ్ళీ కడుపు నిండా తిని హాయిగా నిద్రపోతాం. ఇవి మనం చేసే పనులు.
అది కాదురా, బయట టెన్షన్ వలన.
నాన్న, మగవానికి 100 కారణాలు 100 సమస్యలు ఉంటాయి. అవన్నీ తెచ్చి ఇంట్లో భార్య పిల్లల మీద చూపించకూడదు నాన్న. నా స్కూల్కి పోతే 10 మంది ఫ్రెండ్స్ ఉంటారు, నీకు కష్ట సుఖాలు చెప్పుకునే ఫ్రెండ్స్ ఉంటారు. కానీ అమ్మకు మనమే ప్రపంచం నాన్న.
సారీ వెంకటేశు.
సారీ చెప్పాల్సింది నాకు కాదు నాన్న, అమ్మకి.
ఏమండి, వంట రెడీ అయింది, వెళ్ళి చేతిలో అడుచుకోపండి, అన్నం తిందాం.
సారీ.
అయ్యో, మీరు నాకు సారీ చెప్పడం ఏంటండి? ఆ మాట అనొద్దండి, మీరే నా ప్రపంచం అండి.